హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు వ్లాగ్ ఏంటి అంటే ఆల్రెడీ thumbnail చూడగానే మీకు అర్థమైపోయింది కదా, పురుడు వ్లాగ్ అనమాట. సో మేము వచ్చేసి తెలంగాణ, మా సైడ్ ఎలా చేస్తారో నేను ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను అనమాట. తెలంగాణ సైడ్ పురుడు ఎలా చేస్తారు అనే దానికన్నా మా ఊరు సైడ్ మేము ఎలా చేస్తాము అనొచ్చు అనమాట. ఎందుకు అంటే తెలంగాణ అయినప్పటికీ ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా అయితే చేస్తారు కదా. సో మా సైడ్ మేము ఎట్లా చేస్తామో ఈ వీడియోలో అయితే మీరే చూసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగే మీకు ఇంట్రో ఇద్దామనేసి అయితే ఇస్తున్నాను, కానీ ఆ వాయిస్ నాకు కూడా వినిపించట్లేదు అనమాట. సో అందుకనే మ్యూట్ అయితే చేసేసిన. అండ్ ఈరోజు ఏమేమి చేస్తున్నాము అంటే పురుడు ఒకటి చేస్తున్నాము, నెక్స్ట్ గంగకి వెళ్ళడము, గంగకి వెళ్ళడంని చెంబందియడం అని కూడా అంటారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నూనె బియ్యం ఇవ్వడం అనమాట. ఈ మూడు అంటే ఏంటో నేను నాకు తెలిసింది కొంచెం కొంచెం అయితే మీతో షేర్ చేస్తూ ఉంటాను. వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ పురుడు అంటే ఏంటి అంటే మనకు మనకు ఇంకా బేబీకి అయితే ఫస్ట్ స్నానం చేపిస్తారు కదా. నాకు వచ్చేసి ట్వంటీ వన్ డేకి చేశారనమాట. ఎందుకు అంటే లెవెల్త్ డే రోజు మేము డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ నైన్ అయిపోయింది. సో ఇంకా ఆ టైంకి చేస్తే బాగుండదు కదా, చీకటి అయిపోయింది అన్నట్టు ఇంకా ట్వంటీ వన్ డేస్కి అయితే పోస్ట్ పోన్ చేసుకున్నాము. ఇంకా ట్వంటీ వన్ డే రోజు అయితే స్నానం చేయించారనమాట, పురిటి స్నానం నాకు ఇంకా బాబుకి. స్నానాలంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పురుడుకైతే మా అమ్మ బయట అంతా రెడీ చేసి పెట్టేసుకుంటుంది. నెక్స్ట్ ఇంట్లో వచ్చేసి నూనె బియ్యం ఇవ్వడానికి ఇంకా మా అత్తమ్మ కూడా అన్నీ రెడీ చేస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే నార్మల్గా ఫస్ట్ డెలివరీ అయినప్పుడు నాకు డెలివరీ కాగానే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన కాబట్టి మా అత్తమ్మ తీసుకొని వచ్చిందనమాట నూనె బియ్యము. ఇప్పుడు ఏంటి అంటే డెలివరీ కాగానే మా ఇంటికి వెళ్ళినా కాబట్టి మా అమ్మ వాళ్ళు తీసుకొని రావాలంట నూనె బియ్యము. సో ఆ విషయం తెలియదు అనమాట, కొంచెం ముందు తెలుసుకున్నాం కాబట్టి ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే నూనె బియ్యం తీసుకొని వచ్చినారు. మా అత్తమ్మ కూడా కొన్ని కొన్ని తీసుకొని వచ్చింది, కానీ ఇంకా మా అమ్మ వాళ్ళు ఇవ్వాలి అనేసరికి ఇంకా మా అమ్మ వాళ్ళే ఇచ్చినారనమాట. ఇంక ఇక్కడ చిన్నోనికైతే స్లోగా మసాజ్ చేపిస్తుంది అనమాట మా రాణి. ఇంకా మా అమ్మ అయితే భయపడుతుంది చేపియడానికి, నేను చేపియను నేను చేపియను అంటుంది. ఇంకా నేను కూడా కింద కూర్చొని చేపియలేను కదా, సో ఇంకా రాణియే ధైర్యం చే ధైర్యం చేసుకొని చేపించింది అనమాట. చిన్నోనికి లైట్ లైట్గా అట్లా మసాజ్ చేసి ఊరికే చేపించినామంటే చేపించినాం. ఇంకా పురుడు అంటే పురిటి స్నానం కంపల్సరీ కాబట్టి ఇంకా చేపించినాం అనమాట. మాకు అప్పటికి భయం వేస్తానే ఉంది. ఇప్పటికి కూడా చిన్నోనికి రెగ్యులర్గా అయితే స్నానం చేపిస్తలేమన్నమాట మేము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆ రోజు లంచ్లోకి చికెన్ అయితే వండుతుంది రాణి. అండ్ ఇది వచ్చేసి పురుడు దగ్గర ఎడబెడతాం కదా దానికోసం అనమాట. ఇక్కడ చూడండి మా అమ్మ ఎట్లా చేసిందో, చిన్న గిన్నెలు దొరకలేవంట. సో వాటర్ can మూతలకి తీసుకొని దాంట్లో కుంకుమ పసుపు అయితే వేసుకొని వచ్చిందనమాట. నాకు భలే నవ్వు వచ్చింది చూసేసరికి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి నవధాన్యాలు అనమాట. ఇప్పుడు కోలు బండ పెడతారు కదా, ఆ బండ దగ్గర
ఇదేంటిది పురుడా?
ఆ పురుడు, ఇదే పురుడు రాయా పురుడు అంటారు. ఆ ఇది పురుడే.
ఉమ్.
నీళ్ళ కానిచ్చే చెములు నీళ్ళు పోయి తెచ్చేది కదా కాడ నీళ్ళ కందియడం.
ఉమ్.
సో యాక్చువల్గా అయితే ఇంటి ముందు చేసుకోవాలి. ఇంకా ఇంటి ముందు అయితే మాకు కొంచెమే ప్లేస్ చూసారు కదా. సో ఇంకా గేట్ ముందు అన్న చేద్దాము అన్నట్టు మా అమ్మ బయట వాటర్ అంతా జల్లి పెట్టుకుంది. కానీ నేనే వద్దని చెప్పిన అనమాట. ఎందుకంటే మన రెంటెడ్ హౌసెస్ కదా, ఇంకా ఓనర్స్ ఏమైనా అనుకుంటారేమో అని చెప్పేసి ఆడేం వద్దులే కంపౌండ్లోనే ఒక సైడ్కి పెట్టేసుకుందాము, ఏమవుతుంది ఏం కాదు అంటే ఇంకా మళ్ళీ అక్కడ నుంచి తీసుకొని వచ్చి మళ్ళీ లోపల కంపౌండ్లో అయితే పెడుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఫస్ట్ అంతా యాపాకు పెట్టేసి యాపాకు పైన ఈ రాయి పెట్టింది అనమాట. దీని వచ్చేసి కోల్బండ అంటారంట. అసలు యాక్చువల్గా అయితే మన ఊర్లలో ఇంటి ముందు పెడతారు అని చెప్తున్నా కదా. డెలివరీస్ ఇంకా అప్పుడంటే అన్ని నార్మల్ డెలివరీసే అయ్యేటివి కాబట్టి, ఇంకొకటి హాస్పిటల్స్కి అసలు ఎవ్వరు వెళ్ళకపోతుండే, అందరికీ ఇంట్లోనే డెలివరీ అవుతుండే కాబట్టి మాయ కంపల్సరీ ఉంటుంది కదా. ఆ మాయని తీసుకొని వచ్చి పూడ్చిపెట్టి దానిపైన కోల్బండను పెట్టి పూజ చేస్తుండేనంట. సో అప్పుడు పురుడు అయితే అట్లా అవుతుండే, కానీ ఇప్పుడు అన్నీ జస్ట్ ఆర్టిఫిషియల్ పురుడులే అనమాట. ఇప్పుడు మనం హాస్పిటల్స్లలో డెలివరీ అవుతున్నాం కాబట్టి ఆ మాయ ఎట్లుంటుందో కూడా మనం చూడని కూడా చూస్తలేము ఇప్పుడున్న జనరేషన్లో అయితే. సో ఇంకా మాయ ఇట్లా ఏం పూడ్చేది లేకుండా జస్ట్ ఊరికే రాయి పెట్టేసి రాయిని అయితే పూజించి ఇంకా పురుడుని అయితే చేసేస్తున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్లో ఇంకెట్లుంటుందో తెలియదు. సో ఇప్పుడైతే యాపాకు అంతా ఫస్ట్ కింద పెట్టేసి దానిపైన కోల్బండ పెట్టింది అనమాట. పెట్టేసిన తర్వాత ఇంకా కుంకుమ పసుపుతో అయితే బొట్లు పెడుతుంది. పెట్టిన తర్వాత ఇంకా ఎడ కూడా పెట్టేస్తారనమాట. ఇంకా ఇది ఇక్కడ అవుతుంటే ఇంకా లోపల వచ్చేసి నూనె బియ్యానికి అయితే రెడీ చేసుకుంటున్నారనమాట మా అత్త మరాని. నూనె బియ్యం అంటే ఏంటి అంటే డెలివరీ అయి ఉంటారు కదా వాళ్ళకి, మదర్కి ఇంకా బేబీకి అయితే బట్టలు తీసుకొని వస్తారనమాట. ఇంకా నూనె, బియ్యము, ఎల్లిపాయలు, అండ్ నెక్స్ట్ ఇంకా అదే రోజు వచ్చేసి పిల్లలకు బొట్టు పెడతారనమాట. బొట్టు పెట్టడము, కక్కుడు పూస వేయడము, చేతికి దిష్టి పూసలు కట్టడము, కాళ్ళకు కాళ్ళ కడియాలు, మొలతాడు కట్టడము, అవన్నీ ఇంకా నూనె బియ్యం ఇచ్చేటప్పుడే చేస్తారనమాట. అంతకుముందు వరకు అయితే ఇంకా ఏం పెట్టారు కాబట్టి ఇంకా అన్నీ ఆ రోజు అయితే పెడతారు. నార్మల్ డెలివరీస్ అయిన వాళ్ళకైతే థర్డ్ డేనే చేస్తారు కదా. ఆపరేషన్ అయిన వాళ్ళకు నైన్ డేస్ లేదు అంటే లెవెన్ డేస్కి, కాకపోతే నాకు వచ్చేసి ట్వంటీ వన్ డేస్కి చేసినారు. ఎందుకంటే లెవెన్త్ డే రోజే మేము డిస్ ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ నైన్ అయిపోయింది కాబట్టి ఇంకా ఆ టైంకి చెయ్యరు కాబట్టి ఇంకా ఆ రోజు అయితే చెయ్యలేదు. సో ఇంకా ట్వంటీ వన్ డేస్కి అయితే పోస్ట్ పోన్ చేయాల్సి వచ్చిందనమాట. సో ఇంకా ట్వంటీ వన్ డేస్ రోజు అయితే చేసినారు నాకు. ఇంకా ఆ రోజే అన్నీ ఆల్మోస్ట్ అన్నీ అయిపోగొట్టేద్దాము అనుకున్నాం. చిన్నోని తొట్టెలు కూడా ఆ రోజే వేద్దాము అనేసి అనుకున్నాం, కానీ ఆ రోజు అష్టమి ఉంది అనేసి వద్దు అని అన్నారనమాట. సో ఇంకా రెండు రోజులు అయిన తర్వాత వేయండి అంటే ఇంకా ఆ రోజు అయితే ఇవన్నీ కంప్లీట్ చేసుకొని రెండు రోజులు అయిన తర్వాత అయితే చిన్నోని తొట్టెలో వేసినాము. సో ఇంకా ఇక్కడ చిన్నోనికి అయితే అన్నీ రెడీ చేస్తున్నారు అనమాట చూడండి.
చెక్ చేస్తా.
అప్పుడు అవును అక్కనే ఇచ్చింది ఇది దాని దానికి అలపూస.
నాకు రెండు ఇస్తుండే, రెండు ఇస్తే ఏమో కొట్టేసింటి.
ఇక మామకి ఇచ్చి పంపింది అలపూస ఈ రానని నా బిడ్డక.
వాళ్ళ పూసలు వాళ్ళతోనే ఉంటాయి. ఏమో ముడ్డికి కొద్ది పెట్టి అంటే ఇంకా తర్వాత దేవుడు వస్తాను.
అంటే ఇస్తుంది పెడుతుంది కొత్త
కొలత పెట్టి
ఎట్లా ఇస్తా? రెండు కాదా?
రెండు వర్షాలు. ఇది దీనికి లాకెట్ వేస్తావా కూడా? సరే
లాకెట్ వేస్తా.
ఆపుతుందా? సన్నగా ఉంది కదా అది.
నువ్వు వాడెక్కడ వంగ
ఇప్పుడు కదా కదా మళ్ళీ వేసుకుందాం.
ఆ,
మూడు నెలలు అయినాక మళ్ళీ సైజు తీస్తావు కదా, అది టైట్ అవుతుంది
అవును.
టైట్ అవుతుంది.
అనుకోప్పటికి.
అప్పుడు
ఉమ్,
అప్పుడు తీసి మళ్ళా నువ్వు దానికి వేసుకో.
తీసేస్తాం కదా.
నల్ల దారం ఇట్లాంటిది వస్తుంది తెచ్చి
నలుగురం తెచ్చి
వేసుకో.
కడాయలు మోయగలుగుతావా?
ఉమ్. ఇక కాళ్ళు లేపడు మరసంగా కిందకే పెట్టుకుంటుంది.
కట్టు ఇంకా కట్టు చూసి మూడు వేస్తాను
ఆగైతే
నేను. సిల్ కట్ట వేస్తా.
ఫస్ట్ ఇది వేస్తా ఆంజనేయునికి.
ఇది కూర్చో, అది ఇది ఎక్కిస్తాను. అది నోట పెట్టుకున్నా జరుగు.
హ్యాపీ అవన్నీ టచ్ చేయద్దు హ్యాపీ.
ఎత్తనట్టు కదా అవి
ఒక రెండు ఎక్కుతలా
ఎక్కుతుంది కానీ ఇదే ఎక్కుతుంది.
అవేం పూసలు?
అవి
ఇవి వాళ్ళు ఇస్తారు. వాళ్ళు ఇవాళ వాళ్ళకి నరులు తగలకుండా, దిష్టి తాకకుండా నరులు కళ్ళు వాడకూడదు అంట.
దిష్టి రాకకుండానే.
ఇవి ఏంటివంట ఇవి
ఉహు. ఎప్పుడు చూలే, ఇప్పుడే చూస్తున్నా.
అయిపోయిందా? అవును, ఇదన్నా కథ కథ ఉండాలి,
అవి షాప్లో ఇచ్చి వేస్తే వేయాలంట. ఆ పిల్లకి లేవు, ఆరికే కేసిండు.
వేయాలి నిజంగా. దాని కానీ దొరకలే.
ఇవా? ఏం పేర్లు దాని పేరు?
ఏం పేరు అని ఏమో నాకు కూడా నోట్లోనే ఉంది.
లూజే కట్టనా?
లూజే కట్టు.
చిన్న వాడే ఇక్కడ పోగొట్టుకుంటాడు,
ఉమ్, వాడు ఎక్కడ పోడు, నోట్లో కూడా ఏం పెట్టుకోడు కదా.
లూజే బా
పెట్టుకోడు కదా అని.
నోట్లో పెట్టుకుంటారు కదా ఆయన. ఇవి ఎక్కే కానీ పెట్టుకుంటావా నువ్వు?
అబ్బో
నువ్వు పెట్టుకుంటావా కడాను? అది
పెట్టుకో హ్యాపీ, నువ్వు పెట్టుకో. గొలుసులకు కడాలకు మంచిగా కనబడుతుంది.
బాగుంటుంది. నాకు దానికి పిన్ని వాళ్ళ సైడ్ తెలుసా, బొంగు కడాలు పెట్టుకొని చిన్నపిల్లల కడాలు వేసి గొలుసులు పెడుతురు వాళ్ళు.
ఆ? అవును.
వాళ్ళకి ఇవి ఈ గొలుసులు పిల్లలకి ఇట్లా మనం డిజైన్ తీసుకుంటామా, వాళ్ళు పట్టి మీరు పెట్టుకుంటారు పట్టె గొలుసులు పెట్టి ఇవి పెడితే ఎంత ముద్దు కొడుతుర్రు పిల్లలు.
ఉమ్.
చిన్నపిల్లలకా
ఆ కడాలు పెట్టుకుంటారు ఆ పిల్లలు కూడా ఆడ కర్ణాటకలో.
ఎవరు? ఆ, ఓకే.
ముద్దు అనిపిస్తుంది వాళ్ళ కాళ్ళు పిల్లలకి.
ఉమ్.
నాకు దానికి అట్లా చెప్పాలని ఇష్టం.
ఇట్లా ఈ గొలుసులకు కూడా కడాలు పెడితే మంచిగా కొడుతుంది.
మంచిగా కొడతావా?
మంచిగా కొడుతుంది కానీ మంచి ఆ పిల్లలు బాగా అనిపిస్తుంది నిజంగా. ఇవే ఇంక ఇట్లనే కడాలు కొద్దిగా డిఫరెంట్ ఉన్నాయి అవి ఇంకా.
నో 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 కలర్ పూసలు సమ్మ సరిపోతుంది చేతులకు. చిన్నగా ఉన్నాయి.
పడుతుంది దాన్ని.
అమ్మ ఒక్కొక్కసారి తమ్మ చూడు, బావా బావా
బావా కడాలు ఎన్ని పెట్టి కదా
బావా కింద పడతావు. బావా
ఉన్నాయి ఉన్నాయి, ఈడ ఉన్నాయిలే, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
బావా
ముందు రాయి పెట్టి ఎండేటప్పుడు.
బావా బావా
అబ్బా దాన్ని అంత ముద్దు కూర్చున్నది.
బావా అమ్మ బావా దానివి బావా
మంచిగా ఎక్కే కానీ ఇదే
పోవన్నాడు.
తమిళ తమిళ గడ్డనికి ఇది నీకు అది పెట్టి కూర్చోలేమా?
ఏందమ్మా వస్తలేదు కదా అది ఆటలో ఏదన్నా ఉంటే
ఇది పెట్టి ఇది తొందరగా ఎక్కే కానీ ఇదే బాగా కానొస్తలేదు నాకు. బొక్క బాగానే ఉంది కానీ ఇది కానొస్తుంది.
అది ఏదన్నా పెట్టి సీక్లా
ఏ బొక్క మస్తు పెద్దగా ఉంది. హ్యాపీ కడాలు పట్టుకొని పోతుంది చూడ పిల్ల.
వద్దామా ఎవరన్నా తీసుకోలేదా?
ఏడున్నాడు పాప? ఈ తమ్ముని కడతాం ఇక్కడి.
ఇంకా ఇట్లా పెట్టు నేను
అయ్యో అట్లా వాడేస్తారు. హ్యాపీ పెట్టు,
నీ వాటి నీ వాటి మనిషి నా చేయి కింద వాటి బొమ్మ కావాలన్నా పాప కావాలన్నా
వేసుకో.
పడతావు దానివి.
ఎవరు కావాలి? ఫోన్ చేయపో, ఫోన్ చేయపో.
ఇక్కడ వస్తుంది వెనకాల ప్లేస్ లేదు ఇక్కడ.
దాన్ని కొంచెం చూసి మూడు వేయాలి గట్టిగా.
వేసేయి. ఇదే ఇదే
ఏం చేస్తున్నావు దానివి?
వేసేయి. పట్టుకున్నాను.
ఇంకా కొంచెం కొంచెమా వెనక ఇక్కడ చూడు.
ఇంకొక గాలి ఒకటి వచ్చింది. ఇంకొకటి
Let's go.
దీనికి ఇక్కడ వేసాం అనుకో, దీనికి ఇది కరెక్ట్ ఉంది, దీనికి వేస్తే పడదు కదా.
కొడుకు సార్
అట్లానే మోస్తాడా?
చిన్నట్ల అగో వచ్చింది పో పాప.
అబ్బో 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 మోస్తే కన్నమ్మలు ఆ నాన్న అరే అబ్బో నవ్వుతున్నాడు రోయ్. హలో హలో బాబు, హలో హలో హలో
పెట్టు పెట్టు, టైం అవుతున్నది.
హలో రా నవ్వుతున్నాడు.
మునపప్పు బాగుంది. Same same dress same same వేసుకున్నావు ఏమ్మా ఏమో నీవు సేమ్ సేమ్ వేసుకున్నావా? చూడు తమ్ముడు రెడీ అయిండు.
కొడుకోల ఊరికినా.
పాటనట్టు వాడు నీవు పాడమ్మా, ఉయ్యాల పాట పాడమ్మా,
పాట పాడు తమ్మునికి. జో జో లాలి లాలి వాడు.
పాడు పాడు పాడు. నాని
ఏందది? ఎక్కడిది దానివి? అవ్వ ఇచ్చిందా? పాడే మళ్ళా.
ఏడుస్తుంది హ్యాపీ.
సరే ఆడ బాగా తమ్ముడు పో. ఏం చేస్తుంది దానివి? ఆడ అవి తీసుకోపో, అవ్వతోటి అది తీసుకోపో.
ముద్దులు పట్టుకో.
జమ్మమ్మ జేజా ఒక మొక్కు, జేజ మొక్కు జేజా
ఏమే చిక్కు పడితే రాదు, తెంపే రాదు, కొరక రాదు మధ్యలో.
చిక్కున్నాను కొంచెం బాగుంది కానీ ఇది బాగుంది కానీ ఇది ఒకటే చిక్కు పడింది. ఇది చేతి కట్టేది, అది వాని మడికేయాలి దూరం ఇడికి తెంపున్నా.
ఏమైంది? ఇది చిక్కు చిక్కు
ఇది
తెంపు దారం సరిపోతే దేనికి మొద్దాడుతున్నా
కట్టని కుట్ట చూడే మెడకి.
వస్తున్నారు.
దారం లేక సిల్క్ థ్రెడ్ దారం లేక
చిక్కు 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 పడుతుంది.
మరేం చేయాలి, దారం దొరకలేదు. దాన్వి
కారం పూలైతే కాదు.
అది బుడ్డోని మెడకేలే సరిపోతుంది. కొంచెం దారం దీనికి తెంపి ఇది కట్టలేదు, ఇది చేతి కట్టేది కదా.
చిన్న ఉంటుంది కూడా అప్పుడు.
ఒకటే కుక్కకే ఏమన్నా కదా, ఒకటి కుక్కకు మెడకు కడుతుంది
కుక్క కూడా కడతారా?
అన్న కుక్క
కుక్కకి ఎందుకు కడతారు? విచిత్రం.
అదేదో కుక్కకు ఏమంటే కదా.
ఏ గురు
దేవులాడలా కట్టాలి. కుక్క అంటే మనం దాక్కున్నానా?
చూసినావా? మన చే ఎన్ని కట్టినా అవి?
మూడు తల్లికోటి కొడుకోటి కుక్క కొట్టు ఏటువైనా మూడే కొన్నుకు.
మళ్ళీ మూడు మళ్ళీ కుక్క నా చేతి, ఆ, ఉమ్.
కుక్క నా చేతు. ఒకటే ఉంది.
ఏం లే, అమ్మ కడతలే.
అది వానికే పెద్దది. సరే
అడిగి పెట్టిన అమ్మ కడతా. ఏం పెద్ద చేస్తావమ్మా?
జేజ దాని మీ మొక్కు, జేజా మొక్కు
రెండే ఉండే ఉద్బత్తీలు దళాలకి ఇక్కడే.
ఇదేనా పిల్లగానికి
మన మెడకేద్దామా?
వాని మెడకు వేయాలి, దండలకి
మొద్దాడు కడతానా దండక?
మెడకేస్తాం.
మెడకేయాలి, మెడకి
అట్లా రాదు, అప్పుడే తినేసి ఫస్ట్ పెట్టి చుట్టూ ఉండే.
ఆ దారం చుట్టూ వీకున్నా తెలుసా?
కొద్ది దారం వేసిన.
వడిది పూక.
పూలు తీసినట్టు
నీళ్ళ నీళ్ళ చెంబు తేపో రాని.
తెస్తా అక్క. ఎట్లా వీడియో
నువ్వు తీసినట్లు వీడియో ఎవరు తీయడు. మంచిగా ఫోటో తీపో నన్ను. పో
దా ఈ నుంచి దిద్దుదా, ఇట్లా దిద్దుదా
అన్న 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 చూడు చేస్తాను.
మళ్ళీ ఎవరు ఏమన్నా నన్ను?
రాజన్న మొక్కు.
నన్ను తీ, ఫోటో తీ, దాన్ని ఫోటో తీ.
మండిపోయిందా?
దీన్ని పట్టుకొని ఆయన ఎత్తుకొని ఇద్దరు అందరినీ నీళ్ళు పోసి మా అందరినీ మొక్కాలి.
నువ్వు మీ ఇంటి దేవుడు నన్ను మీ అత్తమ్మ నాన్న అందరిని తలుచుకొని మొక్కు.
ఆయన ఎత్తుకున్నా నేను
పాలు.
పుచ్చుకుంటా నెత్తికి నీళ్ళ పెట్టి చేతి అది పుచ్చుకుంటుంది.
చేతుదే.
పుచ్చుకుంటుందే. ఎట్లా మొక్కాలి?
రాని
ఫోన్ తీసుకొని అన్నది
స్టాప్ స్టాప్ నీళ్ళు నీళ్ళే పట్టావు.
నీళ్ళ ధర నీళ్ళు తీసుకో, నాకు పాల ధర వేయాలి.
నువ్వు మొక్కు మరి జాజకు.
ఎక్కడ ఎక్కడ
కానీ కొట్టుకుంటే రాము,
తల కొట్టుకుంటా.
దానికే కొట్టలేదు.
మళ్ళా తీసుకో, ముట్టిస్తుంది ముట్టిస్తుందా? ముట్టిస్తుంది.
దర్వాజా ఎక్కడికి ఉండే ఆడ నీళ్ళు ఆడ నిలబెట్టి అప్పుడు ముట్టిస్తాం, పట్టుకోవాలి.
ఈరోజు ఎక్కుదురా ఏమన్నా అంటే దాని ఇక్కడ రా, దా పోదాం దా దా.
దాని దా దా యాభై
కదులుతుంది ఆయన. జరగమ్మా జరుగు.
అప్పుడు కంటి సాంబారు కొట్టింది, కంటి సాంబారు కొట్టింది.
ఇది అంటే
ఎవరు వినొస్తాయి. మా యాది కొట్టినందుకే ఒక బాట ఒక బాట కొట్టింది మా యాది.
ఏందమ్మా ఇది ఒకటే ఉంది.
ఏ దాన్ని ఆడేస్తావు ఫోను. ఇద్దరు మెట్లెక్కనికి పోతున్నారు.
ఏ హారిక నువ్వు ఇక్కడ
ఫోన్ ఇప్పించుకోమ్మా చెల్లెలతో ఫోన్ తెచ్చుకో.
ఏది మళ్ళీ చేస్తారు
వదిలేసే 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 వదిలేసే. ఏ వాళ్ళు దీపం పెట్టిపోతారు ఇక్కడ.
లేరెవరు,
వాళ్ళు దీపం పెట్టిపోతారు బయట.
లేరు, వాళ్ళు లేరు, అన్న వాళ్ళు లేరు. బయటికి
ఇయ్యట్లే గట్టి పట్టుకోవచ్చు.
అత్త కట్ట కొట్టు కొట్టు, టప్ టప్ ఆ కింద పెట్టు, కొట్టు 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 అమ్మ
కిటికీ చూడు, కిటికీ ఏడనుందో.
కొట్టు, టప్ టప్ కొట్టే, కొట్టు. అయ్యా అంటే
ఇది పట్టుకో పట్టుకో.
చేస్తుంది. లే లే లేరా,
అయిపోయిందా? పట్టుకో ఇరవై నిమిషాలు.
వాళ్ళ డాడీతో ఎత్తుకొని ఎట్లా ఎత్తుకొస్తాం వచ్చేటప్పుడు.
సో ఇంకా పురుడు అయిపోయింది, నూనె బియ్యం ఇవ్వడం అయిపోయింది. ఇప్పుడైతే గంగకి వెళ్తున్నారనమాట, అంటే చెంబంది ఇవ్వడానికి. సో ఇక్కడ మనకు గంగలు ఉండవు కాబట్టి ఇంకా బోరింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదండి, ఇప్పుడు ఫస్ట్ టైం వీడియో తీసుకొని వచ్చారు కాబట్టి చూసిన ఎట్లెట్లా చేసినారు అనేసి. నేనైతే ఎవరికి వెళ్ళలేదు. మా రాణికైతే ఇంటి ముందరనే నల్ల ఉండే అనమాట. సో ఇంకా నల్లకే పూజ చేసి వాటర్ని అయితే తీసుకొని వచ్చినాము. ఇంకెవ్వరు పురుడుకైతే నేను వెళ్ళలేదు, చూడలేదనమాట. ఫుల్ వర్షం ఉండే, వర్షంలో కూడా అట్లనే గొడుగుతోనైతే బయట వచ్చి పురుడు అయితే చేసుకొని లోపలికి వెళ్ళిపోయినా కానీ గంగకు నేను వెళ్ళకూడదు కాబట్టి నేను వెళ్ళలేదు. సో తెలియదు అనమాట ప్రొసీజర్. ఇప్పుడు ఏంటి అంటే ఇంకా వీడియో తీసుకొని రమ్మని చెప్పిన కాబట్టి వీడియో ఉంది కాబట్టి చూస్తున్నాను అనమాట. ఓహో ఇట్లా ఇట్లా చేస్తారా అని చెప్పేసి. సో చూస్తున్నారు కదా మీరే. ఫస్ట్ అయితే ఇంకా బోరింగ్ అంతా కడిగేసిన తర్వాత పూజిస్తున్నారు అనమాట. పూజించిన తర్వాత కొబ్బరికాయ కొట్టి చేతికి కంకణాలు కట్టుకొని ఐదు చెంబులు నింపుకొని తలపైన ఒక చెంబు పైన ఒక చెంబు పెట్టుకొని వస్తున్నారనమాట ఇద్దరు. మా రాణి మా శిరీష అయితే ఎత్తుకొని వస్తున్నారనమాట. సో నేను ఫస్ట్ టైం చూడ్డం అనమాట. నాకు చూసేసరికి ఏమనిపించింది అంటే పెళ్ళిళ్ళో ఐరన్ కుండలు ఎత్తుకుంటారు కదా అట్లా ఫీలింగ్ అనిపించింది అనమాట. సో ఇంకా అవి ఎత్తుకొని వచ్చిన తర్వాత డోర్ దగ్గర నించుంటే నేను ఏమంటారు బట్టలు పెడతారు కదా, యాక్చువల్గా అయితే ఆ బట్టలు కుట్టించుకుంటే వేసుకొని చెంబులు అందుకోవాలి. ఇంకా కుట్టించుకోలేదు కాబట్టి జస్ట్ జాకెట్ ముక్క ఒక్కటి మెడలో వేసుకొని వాళ్ళ దగ్గర చెంబులు అందుకునేటప్పుడు ఆ చెంబులలో చిటికెన వేలు తడుపుకోవాలన్నమాట. ఎక్కువ తడుపుకోవద్దు, జస్ట్ చిన్నగా, ఎందుకంటే ఇంకా డెలివరీ అయి ఉంటుంది, చల్లనీళ్ళలో చేయబెట్టాం కాబట్టి జస్ట్ కొంచెం తడుపుకొని ఇంకా చెంబులు అయితే అందుకోవాలన్నమాట. నేను ఇంకా అందుకొని ఇంట్లో పెట్టేయడమే. సో ఇంకా ఇక్కడికి ఇంకా గంగకి వెళ్ళడం కూడా అయిపోయింది అనమాట. సో మా సైడ్ అయితే ఇట్లా చేస్తారు, మీ సైడ్ ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మాలాగా ఎవరైతే చేస్తారో రిలేట్ అయితే కూడా కామెంట్ చేయండి, మా సైడ్ కూడా ఇలానే చేస్తారు అని చెప్పేసి, సో that నేను కూడా తెలుసుకుంటానన్నమాట. సో ఇలా అయితే జరిగిందండి పురుడు, చాలా బాగా జరిగిందని అనిపించింది నాకైతే, మంచిగా అనిపించింది అనమాట.
సో హ్యాపీ అప్పుడు కూడా బాగానే జరిగింది, కానీ ఇంకా ఫుల్ వర్షం అనమాట. జూన్ కదా, జూన్ టైంలో ఫుల్ వర్షాలు ఉంటాయి కాబట్టి ఇంకా అంతా చిత్తడి చిత్తడి, ఇంకా చేసినామంటే చేసినాం అన్నట్టు అయిపోయింది అనమాట. ఈసారి అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నట్టు చేసినట్టు అనిపించింది. ఇక్కడ చూడండి కొబ్బరికాయ ఎట్లా పగిలిందో గమ్మత్తుగా. సో హ్యాపీవి ఏమన్నా పిక్స్ ఉంటే కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తా చూడండి. చాలానే ఉండాలి, పిక్స్ ఉండాలి, వీడియోస్ ఉండాలి, కానీ ఇంకా వీడియోస్ స్పేస్ లేక డిలీట్ చేస్తూనే ఉంటా. పిక్స్ అట్లీస్ట్ దొరుకుతాయి, ఆ పిక్స్ని మాత్రం నేను ఇక్కడ యాడ్ చేస్తా చూడండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మా వాళ్ళు అయితే ఎత్తుకున్నారనమాట. చాలా బాగా అనిపించింది. ఒక్కొక్కసారి మనము ఎంతో గ్రాండ్గా చేసుకున్న ఫంక్షన్లు కూడా అంత హ్యాపీనెస్ ఇయ్యవన్నమాట. ఇట్లా చిన్న చిన్న సరదాలే మనసుకు ప్రశాంతంగా హ్యాపీగా అనిపిస్తుంది. సో మీకు అలానే అనిపిస్తుందా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత అవన్నీ పెట్టేసినాక ఇంకా గుగ్గిళ్ళు అయితే ఉడకబోసినారు కదా పొద్దుగాల, ఇంకా అవైతే తాలింపు వేస్తారనమాట. తాలింపు తాలింపు వేసినారు. వేసిన తర్వాత ఇంకా అందరు కూర్చొని తిన్నారనమాట. తినేసిన తర్వాత ఇంకా టీ పెట్టుకొని టీ తాగేసినాము. టీ తాగిన తర్వాత ఇంకా ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయినారనమాట. చిన్నగా కిట్టి పార్టీ లాగా అనిపించింది అనమాట. సందడి సందడిగా హడావిడి లేకుండా హ్యాపీగా అయితే జరిగింది. చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇది అండి మా పురుడు వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి.